Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అది amazon నుంచి తెప్పించాను. త్వరలో మనకి ఉగాది వస్తుంది కాబట్టి ఏంటి త్వరలో ఇంత తొందరగానా అనుకుంటున్నారా? లేదండి, Amazon రిపబ్లిక్ డే సేల్లో మనకి తక్కువకు వస్తున్నాయి అన్నమాట. ఉగాదికి నేను అమ్మవార్లకి చీరలు పెడతానన్నమాట, గ్రామ దేవతలకి. సో అందుకని నూకాలమ్మ తల్లికి అలాగే సత్యమ్మ తల్లికి పెడుతూ ఉంటాను. నా పెళ్ళైన దగ్గర నుంచి నాకు అలవాటు అయ్యింది. అంతకు ముందు కూడా అమ్మ పెడుతూ ఉండేదన్నమాట ఆ గ్రామ దేవతలకి. సో అమ్మ దగ్గర నుంచి నాకు అలవాటు అయ్యింది. అందుకని చెప్పి నూకాలమ్మ తల్లికి ఒక శారీ, సత్యమ్మ తల్లికి ఒక శారీ, అలాగే అమ్మ నూకాలమ్మ తల్లికి ఒక శారీ, సత్యమ్మ తల్లికి ఒక శారీ, అలాగే అందుకని నేను 4 అయితే ఆర్డర్ చేసేసాను అనమాట. రిపబ్లిక్ డే సేల్లో మనకి అయితే తక్కువకు వస్తున్నాయి, అలాగే బెస్ట్ క్వాలిటీ అనమాట. ఇవే sarees బయట మనకి లాస్ట్ ఇయర్ నేను కొంటే 400 450 అలా చెప్పారు. మళ్ళీ బ్లౌజ్ పీస్ కూడా విడిగా తీసుకోవాల్సి వచ్చింది. అలా కాకుండా దీనిలో విత్ బ్లౌజ్ పీస్ అన్నారు. సో అందుకని చెప్పి ఆర్డర్ చేశాను. ఇప్పుడు మీ ముందైతే నేను అది ఓపెన్ చేస్తాను. సో క్వాలిటీ ఎలా ఉంది అనేది చూద్దాము. రివ్యూస్ అయితే బాగున్నాయి. అలాగే వీటిని పర్చేస్ చేసిన వాళ్ళు కూడా అబౌవ్ 1500 మెంబర్స్ పర్చేస్ చేశారనమాట. సో అంతమంది పర్చేస్ చేశారంటే క్వాలిటీ బాగుంటుందని చెప్పి నేను ఆర్డర్ చేశాను. ఇదిగోండి, ఇవి మనం జనరల్గా అమ్మవారి కంటే ఎల్లో కానీ గ్రీన్ కానీ మరూన్ కానీ పెడుతూ ఉంటాం కదా, రెడ్ కానీ. సో ఇలా అనమాట రెండు మెరూన్ sarees. సో పూర్తిగా అయితే ఓపెన్ చేయను కానీ జస్ట్ చూపిస్తాను అండ్ పక్కన పిక్ అయితే యాడ్ చేస్తాను మీకు. సో ఇవన్నమాట. ఇవి వచ్చేసి పాలీ సిల్క్ sarees అనమాట. కింద ఇలా పెద్ద అంచు అయితే వచ్చింది, చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. అలాగే పైన కూడా అంచు అండ్ ఇలాగా చెట్లులాగా వచ్చింది. అండ్ సో ఇదన్నమాట శారీ మొత్తం. పక్కన పిక్ అయితే నేను యాడ్ చేస్తాను. ఆ శారీ క్వాలిటీ బాగుంది. అండ్ దీనిలోనే బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది అన్నారు కాబట్టి చక్కగా మనం దీన్ని బ్లౌజ్ పీస్ని తీసి, ఇదిగోండి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చిందనమాట. సో లాస్ట్ ఇయర్ నేను ఇవే sarees బయట కొంటే 400 అయ్యింది. ఇక్కడైతే మనకి 259 రూపీస్కి అయితే వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది ఒక శారీ మెరూన్ కలర్ అండ్ ఇంకోటి కూడా మెరూన్ కలరే, బట్ డిజైన్ అనేది డిఫరెంట్. ఇవి 259 రూపీస్ అనమాట ఒక్కొక్క శారీ వచ్చేసి. సో మెరూన్ కలర్వి 2 అయితే ఆర్డర్ చేశాను. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అయితే అమ్మవారికి మెరూన్ కానీ రెడ్ కానీ పెడతాం కాబట్టి అండ్ ఇలా అయితే చూస్ చేసుకున్నాను అనమాట నేను. ఇది వచ్చేసి కింద పెద్ద బార్డరు, గోల్డ్ కలర్ బార్డర్ వచ్చేసింది. అండ్ పైన ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగా బుటీస్ అయితే వచ్చింది. ఇది కూడా బాగుంది క్వాలిటీ అనేది. దీనికి బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందో చూద్దాము.
సో ఇదిగోండి, దీనికి బ్లౌజ్ పీస్ అయితే సేమ్ ఇలాగే బుటీస్ వచ్చిందనమాట. సేమ్ ఇలా బుటీస్ వచ్చింది, బాగుంది. అండ్ అమ్మవారికి పెట్టి కొంతమంది వెనక్కి తీసుకుని మళ్ళీ కట్టుకుంటూ ఉంటారు కదా, బట్ మేమైతే అమ్మవారికి పెట్టేసి అమ్మవారికే కట్టండి అని చెప్పి ఉంచేస్తామన్నమాట టెంపుల్లోనే. సో ఇవి 2 sarees అనమాట. ఈ 2 sarees each one cost వచ్చేసి 259 రూపీస్ amazonలో. నెక్స్ట్ ఇది వచ్చేసి నేను కాంబోలో పెట్టానన్నమాట ఆర్డరు. సో ఇంతకుముందే తీసుకుని ఎందుకు అంటే రిపబ్లిక్ డే సేల్లో తక్కువకి చీప్ అండ్ బెస్ట్గా వస్తున్నాయి. అంతేకాదు నాకు బయట అయితే 450 రూపీస్ పడింది, ఇక్కడైతే సేమ్ క్వాలిటీ అనమాట బయట కూడా. అండ్ ఇది వచ్చేసి కాంబోలో అనమాట. కాంబోలో 2 sarees వచ్చేసి 499 రూపీస్. పక్కన పిక్స్ అయితే యాడ్ చేస్తాను మీకు నేను. ఈ కాంబోలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అయితే మెరూన్ తీసుకున్నా కదా రెండు, ఇవి రెండు ఎల్లో తీసుకున్నాను అనమాట. ఒకటి కొంచెం గంధం కలర్లా వచ్చింది, ఒకటి ఎల్లో, ఇంచుమించు రెండు ఒకటే కలర్స్. అయితే నూకాలమ్మ తల్లికి ఒక మెరూను ఒక ఎల్లో, అలాగే సత్యమ్మ తల్లికి ఒక మెరూను ఒక ఎల్లో, ఇలా ఇద్దామని చెప్పి 4 sarees అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఈ కాంబో సెట్ వచ్చేసి 499 రూపీస్ అనమాట. అవేమో ఒక్కొక్కటి వచ్చేసి 259 రూపీస్. ఇప్పుడు ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాం మనం. నేనైతే ఒంటి మీద వేసుకుని చూపించట్లేదు, ఎందుకంటే అమ్మవారికి పెట్టే చీరలు కాబట్టి తీసుకుని లోపల బీరువాలో పెట్టేస్తాను అనమాట. మళ్ళీ ఉగాది ముందు తీసి అమ్మవారికి అయితే అలా గుళ్ళో సమర్పిస్తాను. సో ఈ శారీ అయితే చాలా బాగుంది, బయట కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎల్లో రెడ్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకి. సో ఇది అమ్మవారికి కడితే చాలా బాగుంటుంది అనిపించింది నాకు ఇప్పుడు ఓపెన్ చేయంగానే. సో కింద పైన పెద్ద బార్డర్ వచ్చేసింది అనమాట, రెడ్ కలర్. అండ్ ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ చెక్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా పాలీ సిల్క్. ఇందాక వాటికన్నా ఈ కాంబో సెట్ ఈ శారీ అయితే చాలా బాగుంది. 4 శారీస్లో ఈ శారీ బాగా నచ్చింది నాకు, బయట కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ శారీ ఏంటనేది చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి గంధం కలర్ శారీ అనమాట. ఇది కూడా పాలీ సిల్క్ బ్లెండ్. దీనికి వచ్చేసి ఇలా నెమళ్ళు డిజైన్ అయితే వచ్చింది రెడ్ కలర్, అండ్ ఇక్కడ గోల్డ్ కలర్ ప్రింట్ అయితే వచ్చింది. అండ్ ఇవే sarees బయట 450 రూపీస్ అనమాట ఈచ్ వన్. కానీ మనకి రిపబ్లిక్ డే సేల్లో 499కే 2 sarees వచ్చినాయి. అలాగే ఆ మెరూన్ sarees ఏమో 259కే వచ్చిందనమాట. సో అందుకనే నేను ఆర్డర్ చేశాను. ఎప్పుడు కొన్నా మనము కంపల్సరీగా అమ్మవారికి కొనాలి కాబట్టి కొనేసి బీరువాలో ఉంచి అప్పుడు పెడదామని చెప్పి ముందే కొనేసి పెట్టుకున్నాను అనమాట. మీకు కూడా ఎవరికైనా కావాలంటే సేల్ ఇంకా నడుస్తుంది, ఈ sarees కూడా ఇంకా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్స్ అయితే ఇస్తాను. అలాగే ఈ శారీ పిక్స్ అన్నీ కూడా నేను పక్కన యాడ్ చేస్తాను.
ఇది వచ్చేసి ఇది కూడా కింద బార్డర్ వచ్చేసి నెమళ్ళు అనమాట. పైన బార్డర్ వచ్చేసి ఇలా చిన్న బార్డరు. అండ్ వీటికి బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజెస్ ఇచ్చారు ఈ ఎల్లో వాటికి. sarees అనేవి చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా amazonలోకి వెళ్ళి చూడండి, నచ్చితే కనుక తీసుకోండి. అమ్మవార్లకి పెట్టచ్చు, మనం కట్టుకున్నా బాగుంటాయి. సో ఆ మెరూన్ కన్నా ఈ ఎల్లో కలర్ అయితే చాలా బాగున్నాయి, రెండు కూడా చాలా బాగున్నాయి అనమాట. ఎవరికైనా కావాలంటే ఎల్లో కలర్ అంటే ఇష్టపడే వాళ్ళు కట్టుకోవడానికి ప్రిఫర్ చేయొచ్చు. ఇవి అయితే చాలా బాగున్నాయి కాంబోలో 499 అనమాట. అండ్ విత్ బ్లౌజ్ పీసెస్ కూడా కావాలంటే ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి చాలా అంటే చాలా బాగుంది, మెటీరియల్ సాఫ్ట్గాను అసలు ట్రెండీగా ఉందన్నమాట. సో ఇదండి amazon నుంచి నేను అమ్మవారికి తెప్పించిన 4 చీరలు. అమ్మవారికే కాదు మనమైనా కట్టుకోవచ్చు. నాకైతే ఈ ఎల్లో చెక్స్ ఉంది కదా, ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది. నేనైతే ఎల్లో కట్టుకోను, అందుకే ఆగాను, లేకపోతే ఇంకొకటి ఆర్డర్ పెట్టేసుకునేదాన్ని నా కోసం. ఎల్లో అంటే ఇష్టపడే వాళ్ళు, ఎల్లో కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నచ్చితే ఇది ఆర్డర్ చేసుకోండి. ఎల్లో చెక్స్ది చాలా అంటే చాలా బాగుంది. నేను లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇవండి అమ్మవారికి పెట్టే చీరలు. So that's all for today's video. Thanks for watching. Bye bye. See you in the next video.